Mohanavani ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. దయచేసి మా ఛానల్ అభివృద్ధికి మీరందరూ తోడ్పడతారని ఆశిస్తున్నాను. ఇది ప్రదేశము అవనిగడ్డ. దేవాలయం lakshmi narayana స్వామి గుడి చాలా పురాతనమైంది. దీనికి వందేళ్ల చరిత్ర ఉంది. ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్న నా చెల్లి మరిదిగారులు పోతరాజు వంశీయులు భాస్కర్రావు, అన్నపూర్ణ. ఇది వారి యొక్క అక్కగారైన రాజ్యలక్ష్మి గారు bhakturaalu గురించి. రాజ్యలక్ష్మి రాజ్యానికే lakshmi అమ్మ. ఆవిడ సుమారుగా యాభై అరవై కళ్యాణాలు చేయించారో ఏమో. ఏ కళ్యాణమో ఆమెని మిస్ చేసుకోలేదు. అన్ని కళ్యాణాలు చేయించారు చిన్నప్పటి నుంచి. ఎప్పుడు ఏ ఆపదొచ్చినా ఆమె ఏమీ అడగలేదు. ఆమెకి ప్రార్థనలు మొక్కులు అలవాట్లేదు. తనకు వచ్చిందల్లా వచ్చిన వారికి వండి పెట్టడం, దగ్గరుండి తినిపించడం తన బాధ్యత. వాళ్ళంతా సంతోషంగా వెడుతూ ఉంటే ఎంతో ఆనందించేవారు. వాళ్ళు అన్నపూర్ణమ్మ అనేవారు కానీ రాజ్యలక్ష్మి అని పిలవడం చాలా తక్కువ. అలా వాళ్ళందరూ కడుపు నిండా తిని మంచి మాటలతో ఆనందంగా వెడుతుంటే ఆమె ఆనందం వర్ణనాతీతం. ఆ కళ్ళల్లో మెరుపు కనిపిస్తూ ఉండేది మాకు. ఇదివరకు పల్లెటూళ్ళు, పాకలు, ముగ్గులు, నదీ స్థానం, ఉయ్యాలు ఊగేవారు పిల్లలు. వేసవి సెలవులు వచ్చాయా అంటే కృష్ణానది స్నానాలు చాలా బాగుంటాయి అని పిల్లలందరూ స్నానాలు చేసి అలసిపోయి వచ్చేవారు. ఆవిడ ఒకే బేసిన్లో అన్నం కలిపి కొత్త ఆవకాయ ముద్దలుగా చేసి ఆవిడ అన్నం కలిపి పిల్లలకు పెడుతూ ఉంటే ఆ దృశ్యం మా కళ్ళకు ఇంకా ముందు కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు కళ్యాణానికి రెండర్రా అంటే ఏసీ ఉందా, కరెంటు ఉందా, కరెంటుకి ఏం కొరత లేదు కదా అనే మాటలే ఈ ప్రపంచంలో ఈ మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఆ రోజు ఒరే తమ్ముడు, ఇల్లంతా చెదలు పట్టాయిరా, ఇంటికి చెదల మందు పెట్టించాలి అంటే బయలుదేరి అవనిగడ్డ వెళ్ళాం. అక్కడ పది మంది బంధువులు అందరూ కలిసి చేటల నోము, లలితా సహస్రనామం ఇలా చేసుకున్నారు. సుమారుగా ముప్పై మంది బంధువులు అయిపోయారు. దగ్గరుండి వంటవాడితో భోజనాలు అన్నీ పెట్టించారు. నోములన్నీ తనే దగ్గరుండి జరిపించారు. అంతా బాగానే ఉంది. ఇంటిని కూడా మందు పెట్టి బాగు చేయించారు. బంధువులు అందరూ దగ్గరుండి ఆమెను ఎన్నో రకాలుగా పొగిడి చాలా సహాయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఒక్కొక్కళ్ళే వెళ్ళిపోయారు. మా చెల్లి అంటూనే ఉంది, కొంచెం రెస్ట్ తీసుకో అమ్మా, అలసిపోయారు అని. కానీ ఆమె అటు ఇటు తిరుగుతూనే ఉంది. మళ్ళీ కళ్యాణం వస్తుంది, ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎంత సామాగ్రి కావాలి, ఎంతమంది బంధువులు వస్తారు అని ఆ తమ్ముడికి లెక్కలు చెప్తూనే ఉన్నారు.
అప్పుడే ఉంటే ఇంకా రెండు నెలలు ఉంది అంటూనే ఉన్నారు ఆయన. ఏమేమో మాట్లాడుతున్నారు, కళ్యాణానికి ఇవి కావాలి అవి కావాలని. ఇంటి పని అయింది స్వామి, ఇల్లుని పెళ్లివారి ఇల్లులా అలంకరించేశాం, ఇంకా రెండు నెలల్లో నీ కళ్యాణం, దగ్గరుండి చేసుకోవయ్యా అంటూ మాట్లాడుతూనే ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఉన్నట్టుండి ఆ రోజు పడుకోబోయే ముందు గుండె పట్టేసినట్టుందిరా తమ్ముడు అంటూ బాత్రూంలోకి వెళ్ళిన ఆవిడ బయటికి సడన్గా వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నపూర్ణ, తొందర తొందరగా అని కంగారు పెట్టింది. ఏమిటి ఇలా కంగారు పెడుతున్నారు అంటూ గబగబా తాళం వేసి ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ప్రయాణమయ్యాం. హఠాత్తుగా గుండె నొప్పి అన్నపూర్ణ, నేను ఎవరికీ భారం కాకూడదమ్మా, ఆ లక్ష్మీనారాయణ సేవలు చేస్తూ మరణించాలి అని ఉందమ్మా అని చెప్తూ దారిలోనే శివైక్యం చెందారు. అంతటి మహాభక్తురాలు ఆవిడ. వేల మందికి అన్నం పెట్టి కడుపు నిండిన ఆమెకి ఆయన లక్ష్మీనారాయణ స్వామి మరణం ప్రసాదించారు. సునాయాస జీవితం కన్నా ఆమెకి అనాయాస మరణం ఇచ్చారు. స్వామి తన కళ్యాణానికి అడ్డు రాకుండా ఆమెని దారిలోనే శివైక్యం చెందించుకున్నారు. అలా ఉంటాయి ఆయన మహిమలు. ఆయన్ని తలుచుకుంటే మహిమలు ఉన్న కొద్దీ అనుభవం వస్తూనే ఉంటుంది. ఈ ఈ కథ ఇది కథ కాదు, జీవితం. అలా ఉంటాయి ఆయన మహిమలు. నాకు తెలిసిన ఈ కొద్ది అనుభవం ఆవిడతో మీతో పంచుకున్నాను. లక్ష్మీనారాయణ గారి మహిమ అంటే ఇంత అంతా కాదు. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఇదంతా ఎందుకు అంటే ఎన్నో కళ్యాణాలు బాధ్యతగా తీసుకుని అందరినీ మెప్పించిన మనుషులు కొందరే ఉంటారు. అందుకే నాకు తెలిసిన భక్తురాలు ఆవిడ. భక్తిలో తన్మయత్వం చెందేవారు. అందుకే ఇలా వ్రాశాను. ఇది మీకు నచ్చింది అనుకుంటాను. ఇలాంటి వారు ఇంకా ఉన్నారు. తర్వాత భాగంతో మరికొద్ది రోజుల్లో ఆమె వాళ్ళను కూడా తలుచుకుందాం.